హనుమకొండ జిల్లా పరకాల ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయంలో కార్యకర్తల మరియు సమన్వయ సభ్యుల సమావేశం నిర్వహించిన పరకాల పట్టణ అధ్యక్షుడు కొయ్యేడ శ్రీనివాస్. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ప్రవేశపెట్టిన పథకాలు రైతు భరోసా, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, కొత్త రేషన్ కార్డుల పంపిణీ, ఇందిరమ్మ ఇండ్లు అమలుకు ప్రభుత్వం విధి విధానాలు రూపొందించి గ్రామ సభల ద్వారా లబ్ధిదారుల ఎంపిక ప్రక్రియలో భాగంగా ఈ నెల 21వ తేదీ నుంచి 25వ తేదీ వరకు గ్రామ సభలు నిర్వహించడం జరుగుతుందన్నారు. గ్రామ సభకు ప్రజలు హాజరై ప్రభుత్వ పథకాల అమలుకు కాంగ్రెస్ కార్యకర్తలు ప్రతి ఇంటికి అందే విధంగా పనిచేయాలని కోరారు.
ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ప్రతిష్టాత్మకంగా చేపట్టినటువంటి మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు రేషన్ కార్డు కావచ్చు, అదేవిధంగా ఈరోజు పరకాల పట్టణ కాంగ్రెస్ కమిటీ సమన్వయ కమిటీ ఆధ్వర్యంలో సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ యొక్క సమావేశం పెద్దలు గౌరవనీయులు పరకాల ఎమ్మెల్యే రేవూరి ప్రకాష్ రెడ్డి గారి ఆదేశాల మేరకు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ యొక్క సమావేశ ఉద్దేశము గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారి ప్రతిష్టాత్మకంగా చేపట్టినటువంటి గ్రామ సభల్లో భాగంగా 21వ తారీఖు నుండి రాష్ట్ర వ్యాప్తంగా గ్రామ సభలు ఏర్పాటు చేసి గ్రామ సభలలో పేద బడుగు బలహీన వర్గాలకు, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలకు అందరికీ కూడా న్యాయం జరిగే విధంగా నూతన రేషన్ కార్డుల పంపిణీ కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈ యొక్క దాంతోపాటు గ్రామ సభలలో రైతు భరోసా, అదేవిధంగా రేషన్ కార్డులు, అదేవిధంగా ఇందిరమ్మ ఇండ్లు, అదేవిధంగా రైతు ఆత్మీయ భరోసా కార్యక్రమాన్ని కూడా ఈరోజు మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారు చేపట్టడం జరుగుతుంది రేపటి నుండి. దయచేసి ప్రజలారా, మీరందరూ కూడా పూర్తి స్థాయిలో ఈ యొక్క కార్యక్రమాలన్నింటిని కూడా మీరు అప్లికేషన్ పెట్టుకొని మీకున్నటువంటి రేషన్ కార్డులో గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వంలో 10 సంవత్సరాలు పరిపాలించి ఏ ఒక్క నిరుపేదకు కూడా రేషన్ కార్డు ఇచ్చినటువంటి పాపాన పోలేదు. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక ఏడాది లోపే ఈరోజు ఏడాదిలోనే రేషన్ కార్డుల కార్యక్రమం కావచ్చు, ఇందిరమ్మ ఇండ్ల కార్యక్రమం కావచ్చు, రైతు భరోసా కావచ్చు, ఆత్మీయ భరోసా కావచ్చు, అదేవిధంగా పూర్తి స్థాయిగా 6 గ్యారంటీలను అమలు పరిచినటువంటి ఘనత ఈరోజు మన రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని కూడా మనం చెప్పుకోవాలి. ఎందుకంటే గతంలో ఎంతోమంది పేదలందరూ కూడా కేసీఆర్ ప్రభుత్వంలో డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇస్తానని చెప్పేసి హూటాహూటిగా అందరినీ ఇండ్లు ఇప్పుకోమని చెప్పి ఇప్పుడు పిల్లర్లు పోసుకొని చాలా ఇబ్బందులకు గురైనటువంటి పరిస్థితి ప్రజలందరూ మీరు చూసే ఉంటారు. ఎందుకంటే అటువంటి దుర్మార్గ పాలన ఈరోజు హంతమైంది. కాబట్టి ఇప్పుడు పేద బడుగు బలహీన వర్గాల పరిపాలన జరుగుతుంది. కాబట్టి తప్పకుండా పేద ప్రజలందరికీ కూడా కాంగ్రెస్ ప్రభుత్వం ద్వారా న్యాయం జరుగుతుంది. కాంగ్రెస్ ప్రభుత్వం ద్వారానే ఈరోజు పేద బడుగు బలహీన వర్గాలకు న్యాయం చేకూర్చే విధంగా ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం చేపట్టినటువంటి సంక్షేమ పథకాలు అందరూ కూడా వినియోగించుకోవాలని చెప్పేసి కోరుకుంటూ, పరకాల నియోజకవర్గంలో మన ఎమ్మెల్యే రేవూరి ప్రకాష్ రెడ్డి గారు పూర్తి స్థాయిగా లబ్ధిదారుల ఎంపికలో కావచ్చు, పేద ప్రజలకు ఇందిరమ్మ ఇళ్ళ ఎంపికలో కావచ్చు, తప్పకుండా పేద ప్రజలందరికీ న్యాయం చేసే విధంగా వారు కృషి చేస్తారని చెప్పేసి కోరుకుంటూ, ప్రజలందరూ కూడా రేపటి గ్రామ సభలన్నీ కూడా విజయవంతం చేయాలని చెప్పేసి కోరుకుంటూ, పరకాల పట్టణంలో చూసుకున్నట్లయితే గ్రామ సభలో 21వ తారీఖు నాడు 6వ వార్డు, 7వ వార్డు, తర్వాత 5వ వార్డు, 8వ వార్డు, 18, 19, 20 వార్డులు కొత్త మున్సిపాలిటీ వద్ద గ్రామ సభ ఏర్పాటు చేయడం జరిగింది.